హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే టిప్స్ అండి, చాలా బాగా యూజ్ అవుతాయి. మీకు ఏ టిప్ నచ్చినది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దామండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే క్యాబేజ్ అయితే తెచ్చుకుంటాం కదా. క్యాబేజీ తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా పైన ఒక రెండు పొరలు అయితే తీసేసుకోవాలన్నమాట. రెండు పొరలు తీసేసుకున్న తర్వాత మనం కర్రీ చేసుకుంటామా ఫ్రై చేసుకుంటామా అనేది మన ఇష్టము. ఏది చేసుకున్నా ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటే స్మెల్ అయితే ఎక్కువగా రాదు. కానీ దీన్ని స్టోర్ చేసి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక వారం టెన్ డేస్ తర్వాత మనం చేసుకున్నామంటే క్యాబేజ్ అనేది ఒక రకంగా స్మెల్ వస్తుందన్నమాట. ఆ స్మెల్ చాలామందికి పడదు, తినడానికి కూడా ఇష్టపడరు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. అలాంటప్పుడు అది స్మెల్ రాకుండా ఉండాలంటే మనం ఆ ఫ్రై కానీ కూర కానీ వండే దాంట్లో అల్లం చిన్న చిన్నగా తరిమి తరిగి కానీ లేదంటే తురిమి కానీ ఎలా అయినా సరే దంచి కాకుండా అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరిగి లేదంటే తురిమి వేయండి, స్మెల్ రాకుండా ఉంటుంది, కూర కూడా ఇంకా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పిండి ఎక్కువగా కలుపుకోవాల్సి వచ్చినప్పుడు చాలా కష్టపడుతుంటాం. అలా కాకుండా ఇలా అయితే గోధుమ పిండిని కలిపేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. మన పని శ్రమ రెండూ తగ్గుతాయి. చూడండి, మనమైతే ఎక్కువ పిండి కలపాల్సి వచ్చినప్పుడు చెయ్యి అంత నొప్పి పుడుతుంది కదా. అలా కాకుండా మనం ఎంత పిండి అయితే కలపాలనుకుంటున్నామో అంత పిండిని మిక్సీ జార్లో అయితే వేయండి. చిన్న జారు కాకుండా మిడిల్ జార్ ఉంటుంది కదా, దాంట్లో అయితే వేయండి, ఎక్కువగా పడుతుంది. తర్వాత మూత పెట్టేసే ఉప్పు కొద్దిగా వాటర్ వేసి, మనకు తెలుస్తుంది కదండి వాటర్ ఎంత పడుతుందో, ఆ వాటర్ వేసేసి మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇదిగోండి ఇలా అయితే వస్తుంది చూడండి. ఒకవేళ ఇంకా గట్టిగా ఉందంటే పిండి కొన్ని నీళ్ళు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టండి. ఇలా మిక్సీ తిప్పేసినామంటే పిండి అనేది చాలా ఫాస్ట్గా మెత్తగా అయిపోతుందన్నమాట. మనం చేత్తో కలిపిన దానికంటే ఇది ఇంకా స్మూత్గా వస్తుంది. తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసేసి ఇంకా ఇలా అయితే కలిపేసుకోండి. ఒకవేళ కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి, లేదంటే సరిపోతుంది. చూడండి, చాలా స్మూత్గా ఉంటుందన్నమాట పిండి. కావాలంటే మీరు మిక్సీ పట్టి చూడండి, చేత్తో కలిపిన దానికంటే ఇలా మిక్సీలో వేసిన పిండి చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కలిపేసి మనకు వాటర్ కావాలిస్తే వేసుకొని, లేదంటే లేదు. ఇంకా పైన ఒక్కటే ఆయిల్ వేసేసి కలిపేసుకొని పెట్టుకున్నామంటే చూడండి ఎంత స్మూత్గా ఉందో. మనం చపాతీలు అలా రుద్దగానే సాగిపోతుంటాయి అన్నమాట. రుద్దడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇలా మూత మూత పెట్టేసి గిన్నె కప్పేసి కొద్దిసేపు ఉన్న తర్వాత చేసేసుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ ఆగి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఇంకా మిక్సీ అయితే పట్టేసాము. దాన్ని కడగాలంటే చాలా పెద్ద టాస్క్ కదా అని అంటారేమో, అందుకని మీకైతే మళ్ళీ ఇంకొక టిప్ కూడా షేర్ చేస్తున్నాను. మనం ఆ దాంట్లోనే ఆ మిక్సీ పట్టిన జార్లోనే కొన్ని నీళ్లు పోసేసి ఇలా మిక్సీ పట్టేసినామంటే ఆ జార్లో ఎక్కడెక్కడ ఏం ఉన్నా కూడా మొత్తం వచ్చేస్తుంది అనమాట. పిండి కలిపిన పిండి అతుక్కొని ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా మనం ఓన్లీ నీళ్లు వేసి మిక్సీ పట్టేసినామంటే మొత్తం వచ్చేస్తుంది. ఒకసారి కింద చల్లేసి కడిగేసినామంటే నీట్గా అయిపోతుంది, అసలు కష్టపడాల్సిన అవసరమే ఉండదు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే క్యాబేజ్ అయితే ఎక్కువ రోజులు స్టోర్ చేసినప్పుడు కొద్దిగా స్మెల్ వస్తుందని చెప్పాను కదా. ఒకవేళ ఫ్రిడ్జ్ ఉంటే పర్లేదు, ఫ్రిడ్జ్ లేకుంటే మనం ఇలానే పెట్టేసి పెట్టేసినామంటే సమ్మర్ కాబట్టి చాలా త్వరగా పాడైపోతుంది అనమాట. క్యాబేజీ అంటే మెత్తబడిపోతుంది, మనకు చేసుకున్నా కూడా అంత టేస్ట్ ఉండదు. అలాంటప్పుడు మన మన ఇంట్లో వంట నూనె ఉంటుంది కదండి, మనం ఏ వంట నూనె వాడితే ఆ వంట నూనె చేతికి అప్లై చేసుకొని ఇలా మొదలు దగ్గర, అంటే మనకు ఎక్కడైతే కాస్తుందో అక్కడ మొదలు దగ్గర ఇలా ఆయిల్ అప్లై చేసినామంటే అది త్వరగా పాడవదు, త్వరగా మెత్తబ కూడా పడకుండా అంటే వాడిపోయినట్టు కాకుండా ఉంటుందన్నమాట. లేదంటే మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, లైట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఇలా మొదలు దగ్గర అప్లై చేసినామంటే ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలు కాంచుతూ ఉంటాం కదా, పాలు కాంచేటప్పుడు పాలు పోయించుకున్న వెంటనే పాలను అయితే వడగట్టేసేయాలన్నమాట. ఎందుకంటే దాంట్లో డస్ట్ అనేది పాలు పిండుకునేటప్పుడు పడుతుంది. ఇలా వడగట్టినప్పుడు మనం గిన్నెలో పాలు కాంచినప్పుడు చూడండి ఇలా అయితే అయిపోతుంది అనమాట. కిందంతా పేరుకొని పోయి మొత్తం కింద గిన్నెకంతా అడుగంటినట్లు అంటుతుంది. అలా కాకుండా ఎలా చేయాలంటే చూడండి, ఇలా ఒట్టి గిన్నెలో మనం పాలు కాంచినామంటే పాలు అనేది గిన్నెకంతా అంటుకొని పోయి మళ్ళీ దాన్ని కడగడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం. అలా కాకుండా మనం పాలను కాంచేటప్పుడు ఇలా ఒకసారి గిన్నెను కడిగేసేయండి. కడిగేసే తడి ఉంటుంది కదండి, అప్పుడు పాలు వడగట్టేసి మనం స్టవ్ మీద పెట్టి కాంచినామంటే అస్సలు గిన్నె అనేది చుట్టూరా అతుక్కోదు, నీట్గా ఉంటుంది, కింద కూడా అడుగంటనట్టు ఉండకుండా ఉంటుంది. చూడండి ఇలా అయితే అస్సలు కాదనమాట. గిన్నెను తడి చేసి పాలు కాంచండి. పాలు పోయించుకునేటప్పుడే గిన్నెను తడి చేసి పోయించుకున్నా, లేకుంటే వడగట్టేటప్పుడు పో కడిగేసి వడగట్టినా సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలు పెట్టినప్పుడు ఇలా మనం ఏదైనా ఒక పనిలో ఉన్నామంటే పాలు అనేది ఇలా పొంగిపోతూ ఉంటాయి. ఇలా పొంగినప్పుడు స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి కిందికి కూడా పన్నాయి. ఇవి బర్నర్లు క్లీన్ క్లీన్ చేసుకోవాలి, స్టవ్ బండ క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం వేస్ట్. అలాంటప్పుడు మనము ఏ పనిలో ఉన్నా ఇలా స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఇలా ఒక చిన్న గరిటె కానీ లేదంటే స్పూన్ కానీ చెక్క గంట కానీ పైన పెట్టేసినామనుకోండి, ఇంకా మనం ఏ పని చేసుకుంటున్నా కూడా అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. చూడ గిన్నె పెడితే గిన్నె పెట్టిన తర్వాత పైన ఈ గరిటె పెట్టినామంటే చూడండి పొంగు వచ్చేస్తుంది, కిందికి పోతుంది. అలానే పెట్టలేదనుకోండి పైనకి వచ్చేస్తున్నాయి చూడండి పాలు అనేది. అందుకోసం అనేసి మనం ఏ పనిలో ఉన్నా ఇలా పెట్టేసుకోండి, అస్సలు పొంగనే పొంగవు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎగ్స్ని అయితే ఉడకబెట్టుకుంటాం కదా. ఎగ్స్ని ఉడకబెట్టిన తర్వాత దాన్ని ఇలా అయితే కట్ చేసుకుంటాము, కర్రీ కానీ ఫ్రై కానీ, లేదంటే ఓన్లీ ఎగ్గును నంచుకొని తినడానికి అన్నంలో పైన ఉప్పు తర్వాత మిరియాల పొడి లేదంటే ఉప్పు కారం చల్లుకొని తింటూ ఉంటాము. లేదంటే ఏదైనా వెరైటీస్ ఎగ్గుతో చేసేటప్పుడు ఇలా అయితే కట్ చేస్తుంటాం కదా. ఇలా కట్ చేసినప్పుడు చూడండి ఇదైతే నీట్గా రాదు. ఈ విధంగా కట్ చేసినారంటే ఎవరైనా మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడడానికి కూడా లుకింగ్ చాలా బాగుంటుంది. చూడండి దారం తీసుకొని ఇలా అయితే ఇలా ప్రెస్ చేయండి దారాన్ని, చాలా నీట్గా కట్ అవుతుంది. మీకు కట్ అయినాక చూపిస్తా చూడండి. ఇలా కట్ చేసి ఇలా కొద్దిగా లాగేసినామంటే దారం వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం చాక్తో కట్ చేసిన దానికి దీనికి తేడానైతే మీరే గమనించండి. మనకి ఏదైనా ఫంక్షన్లప్పుడు కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా కట్ చేసి మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నామంటే తినడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. లేదంటే దీంట్లో ఏదైనా వెరైటీగా స్నాక్స్ చేసుకోవడానికి కూడా ఈ విధంగా కట్ చేసినామంటే చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా చాక్తో కట్ చేసిన దానికి ఇలా థ్రెడ్తో కట్ చేసిన దానికి చూడండి, మనం ఎప్పుడూ కాకపోయినా ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు ఇలా కట్ చేసుకున్నామంటే చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఆ సోనా అనేది అస్సలు కొద్దిగా కూడా పక్కకు అనేది రానే రాదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఉదయం టిఫిన్కు బ్రేక్ఫాస్ట్కు దోశ కానీ లేదంటే ఉప్మా అలాంటివి ఏదైనా చేసినప్పుడు పల్లీలు అయితే వేయించుతూ ఉంటాం కదా, ఇడ్లీకైనా దేనికైనా. అవి కొన్ని కొన్ని వేయించాలంటే చాలా పని. అలాగే పొద్దున టైం అనేది ఉండదన్నమాట. ఆఫీసులకు వెళ్ళాలన్నా స్కూళ్ళకు వెళ్ళాలన్నా టైం అనేది సెట్ కాదు. కాబట్టి మనం ఫ్రీగా ఉండే టైంలో ఇలా పల్లీలను అయితే మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఒక హాఫ్ కేజీ అలా వేయించి పెట్టుకున్నామంటే మనకి కూరల్లోకి వేయాలన్నా పచ్చళ్ళకి వేయాలన్నా ఏ దాంట్లోకి వేయాలన్నా కూడా చాలా ఫాస్ట్గా అయితే మనకు పని అనేది అయిపోతుందన్నమాట. ఇవి ఎన్ని రోజులున్నా పాడవవు కాబట్టి ఇలా వేయించుకొని లైట్గా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే లోపల విత్తనం అనేది కాలదు, పైన పొట్టు ఒకటే కాలుతుందన్నమాట. తర్వాత ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా బాగా వేయించుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టిన తర్వాత ఒక డబ్బాలో కనుక మనం స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. మనకు మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది. చట్నీలు చేయాలన్నా ఒక్కొక్కసారి ఏమీ లేనప్పుడు ఈ బుడ్డలు ఒక్కటి బుడ్డల్లోనే కారము వెల్లుల్లిపాయ వేసి ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది పప్పులేకి. తర్వాత మనం పిల్లలు ఈవినింగ్ వచ్చిన తర్వాత స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఈ బుడ్డపప్పులు వేసేసి కొన్ని కొద్దిగా బెల్లం ఇచ్చేసినామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట ఈ విధంగా వేయించి పెట్టుకున్నామంటే. మనం అలాగే వీటికైతే పొట్టు అనేది తీయకూడదన్నమాట. పొట్టు తీస్తే లోపల పొట్టు తీయడం వల్ల మెత్తగా అయిపోతాయి. తర్వాత పొట్టుతో తింటేనే మంచిదన్నమాట. పిల్లలకు పెట్టినా మనకైనా ఎవరికైనా. నేనైతే పచ్చళ్ళు కూడా ఇలా పొట్టుతోనే వేసి చేస్తానన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి డైలీ అయితే వాటర్ మిలాన్ అయితే తింటూ ఉంటాం కదా. వాటర్ మిలాన్ని మనం అక్కడ మనం షాప్ దగ్గర నుంచి ఇలా కట్ కట్ చేయించుకొని వచ్చుకుంటాము. అలా కట్ చేయించుకున్నామంటే ఆ రోజే కట్ చేసుకోవాలన్నమాట. లేదు అంటే ఇంకా ఇలా కట్ చేసుకోకుండా తెచ్చుకున్నామంటే మనకు ఎప్పుడు నచ్చితే అప్పుడు కట్ చేసుకోవచ్చు. ఎక్కువ మంది ఉన్నప్పుడు పెద్ద పండు తెచ్చుకున్నప్పుడు అయితే కట్ చేసుకున్నామంటే అది పాడవుతుంది. అందుకోసం అనేసి మీరు కట్ చే ఆ రోజే కట్ చేసుకోవాలనుకుంటే షాప్ దగ్గర తెచ్చుకున్నప్పుడే కట్ చేసుకోండి. లేదంటే ఇంట్లో ఈ విధంగా మనం షాప్లో ఎలా కట్ చేస్తారో ఆ విధంగా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే పైన కింద కట్ చేసి ఇలా పెట్టేసేయండి ప్లేట్ పైన. పెట్టేసిన తర్వాత ఇలా సైడ్లకు ఫస్ట్ ఒక ప్లేస్లో కట్ చేసినామంటే దాన్ని చుట్టూరా కట్ చేసుకుంటూ రావాలన్నమాట. చాలా ఈజీగా కట్ చేయొచ్చు. మనకి ఎలా పడితే అలా కట్ చేసినామంటే తినడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట.
అందుకోసం అనేసి ఇలా నీట్గా కట్ చేసుకున్నామంటే తినడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను కట్ చేసినట్టుగా చుట్టూరా కట్ చేయండి. ఇలా చుట్టూరా కట్ చేసినామంటే నీట్గా అయిపోతుంది. తర్వాత ఎక్స్ట్రా వైట్ వైట్గా ఉంటుంది కదా, అదంతా కూడా కట్ చేసేయండి. ఇదేమి ఎక్కువగా తీయగా ఉండదన్నమాట. అందుకోసం అనేసి ఇదంతా కట్ చేసేసేయండి ఇలా. ఇంకా అలాగే ఈరోజు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నేనైతే పండు కట్ చేస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రా అంతా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు ఇలా అయితే ఇంకా పైన అంతా అయిపోయింది కదా, కిందికి తిప్పేద్దాము. ఇలా ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకున్నామంటే పండు అనేది రెడ్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఇక్కడ కింద కూడా ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు చిన్న చిన్న పీసులు కావాలంటే చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలానే రౌండ్గా పిల్లలు తినడానికి ఇష్టపడినారంటే అలానే తినేసేయచ్చు అనమాట. ఇలా పెట్టేసి ఇంకా మనకు ఏ అంటే ఎలా కావాలంటే అలా కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా మనం షాప్ దగ్గర ఎలా కట్ చేసుకుంటామో అలా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. మా పిల్లలకైతే ఇలానే ఇస్తాను నేను. అంటే మామూలుగా అయితే రౌండ్గా ఇలా ఉండేదే ఇచ్చేస్తాను, ఒకటి ఒక పీస్ అంతా తినేస్తారు. ఇంకా నేను కూడా అంతే ఇలానే తినేస్తానమాట. ఇంకా మిగిలినటువన్నీ ఇలా కట్ చేసి పీసులు పీసులు కట్ చేసి ఒక గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా పిల్లలు ఈవినింగ్ తినాలన్నా లేదంటే ఎప్పుడైనా లంచ్ చేసినప్పుడు తినాలన్నా కూడా తినడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మనం కట్ చేసినప్పుడు మాత్రం అలానే తింటాము. తర్వాత ఇలా పీసులు పీసులు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానన్నమాట. చూడండి, నేనైతే చేతి పైన పెట్టి కట్ చేస్తున్నాను, కానీ మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇలా ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు ఎప్పుడు తినాలనిపించినా తినేసేయచ్చు అనమాట. అప్పటికప్పుడు కట్ చేసుకోవాలి తినాలి అంటే ఆ కట్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండక అసలు తినడానికి కూడా ఇష్టపడరు కాబట్టి సమ్మర్లో ప్రతిరోజు తినాలి కాబట్టి ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎగ్స్ను ఉడకబెట్టాలంటే ఫస్ట్ ఎగ్స్ని అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఉడకబెట్టినామంటే పగలకుండా వస్తాయి. అలాగే సమ్మర్ కాబట్టి ఎగ్స్ ఇప్పుడు పాడైపోతూ ఉంటాయి. మనం ఉడకబెట్టినామంటే దాన్ని తెలియదు కదా, ఆమ్లెట్ వేస్తే ఇది పాడైపోయిందని తెలుస్తుంది, కానీ ఉడకబెట్టిన తర్వాత లోపల అంతా ఉడికిపోతుంది కాబట్టి మనకి ఏం తెలియదు. కాబట్టి వాటర్లో వేసి ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. పైన తేలిందంటే అది పాడైపోయిందని, లేదంటే కింద అలానే ఉండిందంటే అది ఫ్రెష్గా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. ఇలా అయితే చేసుకొని మనం ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు మనము అవి పగలకుండా ఉండాలి అంటే దాంట్లో ఉప్పు వేసి ఉడకబెడుతుంటాము. ఒక్కొక్కసారి ఉప్పు వేయకుండా కూడా పగల పగిలిపోకుండా ఉండాలి అంటే ఉప్పు ప్లేస్లో ఇలా నిమ్మకాయ ఓపెన్ అయితే వేయండి. అంటే మనం పిండిన తర్వాత ఉన్న నిమ్మకాయ ఓపెన్ అయినా, లేదంటే కొద్దిగా మెత్తబడిన నిమ్మకాయలు ఉంటాయి కదండి, అదైనా ఇలా ఒక చిన్న పీస్ కట్ చేసుకొని వేసినామంటే మనం ఇంకా ఎగ్ అనేది అస్సలు పగలనే పగలదనమాట. ఎగ్గు పగిలిందంటే దాంట్లో నుంచి సొనంతా బయటికి వచ్చేస్తుంది, తినడానికి కూడా నీచు వాసన వస్తుంది. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇవండి ఈరోజు టిప్స్. ఈరోజు టిప్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.